నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న కార్మికులు తమకు రెండు నెలల జీతాలు పెండింగ్ బకాయిలు ఉన్నాయని స్థానిక సీఐటీయు నేతలతో కలిసి నిరసన ధర్నా చేపట్టారు తమ జీవితంతో పాటు గతంలో తమకు రావాల్సిన బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలని అలాగే కార్మికులకు అందించాల్సిన సోపులు నూనెలు యూనిఫామ్లను వెంటనే అందించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు వీరికి మద్దతుగా ఆత్మకూరు పట్టణ సిఐటియు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య సిపిఎం పార్టీ కార్యదర్శి డేవిడ్ రాజులు ఈ నిరసనలో పాల్గొన్నారు నినాదాలు చేసిన అనంతరం మున్సిపల్ కార్యాలయం సిబ్బందికి తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందించారు ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడారు ప్రతి నెల జీతాలు వెంటనే దివాలయి వాళ్ళు ప్రతి నెల జీతాల కార్మికులకి దివాళయి వల్ల ప్రతి నెల జీతాలు కార్మికులకి దివాళయి వల్ల ప్రతి నెల జీతాలు కార్మికులకి కార్మికుల రావాల్సిన బకాయిలు వెంటనే కార్మికుల రావాల్సిన బకాయిలు వెంటనే అధ్యక్ష సోదరులారా ఈ రోజు మున్సిపాలిటీ ధర్నా మున్సిపాలిటీ ధన్నా చేయటం జరుగుతుంది ఎందుకంటే మనం రెండు నెలలు వెళ్ళిపోయి మూడు నెలలు వస్తుంది కానీ జీతాలు ఇలా ఎవరికి వేయాల జీతాలు అనే దానికి వచ్చినప్పటికీ మున్సిపాలిటీలో రోడ్లు చిమ్మి కాలువలు ఎత్తి ఇళ్ళకు పోయి చెత్త తెచ్చే పేదోళ్ళు సేకరితో నాలుగు గంటలకు లేచి అక్కడ మసర్ వేసుకొని మళ్ళా పదకొండు గంటలకి ఇంటికి పోయి మళ్ళా రెండు గంటలకు వచ్చి మళ్ళీ మస్టర్ వేసుకొని మళ్ళా పనిలోకి వచ్చే పేదోళ్ళకి రోడ్లు జిమ్మే వాళ్ళకి నువ్వు జీతాలు ఇవ్వకుండా రెండు నెలలు మూడు నెలలు జీతాలు పెట్టుకుంటే ఎట్ట బతకాలా వాళ్ళకే లక్ష్యం ఇస్తుండవా నువ్వు పదిహేను వేల లోపల జీతాలు ఇస్తుండవు ఆ పదిహేను వేల రూపాయల జీతాలు ఎట్లా వస్తే వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళు దాంతో ఏం బతుకుతారు అయినా వాళ్ళు ఏంటంటే ఇంతలో మున్సిపాలిటీలో ఉండే జనాలు సీపింగ్ జనాలు దాదాపు నలభై మంది దాకుంటే ఇరవై మంది పనిచేస్తుండ్రు ఆ సీపింగ్ ఒక్కొక్కరిని బస్ స్టాండ్ కాడించి ఒక్కొక్కరు దాదాపు అర కిలోమీటర్ చిమ్ముతుండ్రు కానీ సీపింగ్ వాళ్ళు అంతా తెలియదు కానీ చిమ్మే వాళ్ళు కూడా చిమ్మేది ఆ రకంగా కష్టపడే వాళ్ళకి కూడా జీతాలు లేవు సబ్బు లేదు సమ్మురు లేదు గ్లౌజులు లేవు వాళ్ళకి ఇది పరం లేదు ఏమీ లేదు కానీ కోట్ల రూపాయలు మున్సిపాలిటీలో డబ్బులు పన్నుల ద్వారా వసూలు చేసుకుంటున్నారు ఇక్కడ కార్మికులకు వచ్చినప్పుడు కనీసం జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు వాళ్ళకి అలయన్స్ లేదు మెడికల్ అలయన్స్ లేదు వాళ్ళకి ఏమి కూడా సక్రమంగా అందే పరిస్థితి కూడా లేదు అందువల్ల పత్తి నెల ధర్నా చేయాల్సి వస్తున్న పరిస్థితి ఏందా కరువు వచ్చినట్టుందా వాళ్ళు పంచాయతీ ఏంది చిమ్మటం ఏంది వాళ్ళు రోడ్లు చిమ్మటం ఏంటి కాలువలు ఎత్తడం ఏంటి వాళ్ళు కసు చిమ్మటం ఏంది పొరకలు లేవంటే గ్లౌజులు లేవంటే వాళ్ళకి చెప్పులు లేవంటే ఏమీ లేకుండా సమురు లేకుండా సబ్బులు లేకుండా ఈ రకంగా పనిచేస్తే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదనేది ఈ మున్సిపాలిటీ కరువు వచ్చిందా ఏమో నాకు అర్థం వాళ్ళ కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీలో బస్ స్టాండ్ కట్టాలంటే కొన్ని కోట్లు ఇస్తారు ఇంకో దగ్గర కొన్ని కోట్లు ఇస్తారు కోట్ల రూపాయలు దుర్నియోగం అయిపోతుంటే ఇక్కడ రూపాయి ఇచ్చే పరిస్థితి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదంటే ఇది చాలా దుర్మార్గంగా ఉంది ఇప్పుడు మేము ధర్నా చేస్తుంటే మీకు జీతం పడుతుంది అని చెప్పింది ఇప్పుడు ఇదే మున్సిపాలిటీ ఈ రకంగా మున్సిపాలిటీ పద్ధతిగా నడపాలా కార్మికుల జీతాల తర్వాత ఏదైనా చేయాలా ఇక్కడ ఏమైనా కాలువలు ఏమైనా కడుతుండ్రా లేకుంటే రోడ్లకి ఏమైనా మట్టి వేస్తాం రోడ్లు గుంతలో మంతా పెడితే వీటికి మట్టి వేస్తానరా ఏమీ లేదు కదా ఇట్లా మున్సిపాలిటీ జీతాలు కూడా ఇచ్చుకోలేని పరిస్థితి ఉందంటే ఎందుకు మున్సిపాలిటీ అనేది మిల్ల తిరిగి పంచాయతీ అన్న చేయింది ఎందుకు మున్సిపాలిటీ అనేది మేము చెప్తున్నాం అందువల్ల మేము షేడ్గా డిమాండ్ చేస్తున్నాం పది నెల జీతాలు ఇస్తే ఇచ్చినట్టు లేదంటే మేము సమ్మెలోకి పోతామని కూడా చెప్తాను అని చెప్తూ మేము సెలవు తీసుకుంటున్నాం సోదరులరామ్రేడ్స్ ఆత్మాకూరు మేజర్ పంచాయతీ మున్సిపాలిటీగా రూపొందించి పన్నెండు సంవత్సరాలు అయింది పదమూడవ సంవత్సరం నడుస్తుంది అయితే ఈ మున్సిపాలిటీ పదమూడు కోట్ల డెబ్భై లక్షల రూపాయలు అప్పుదేలుంది ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు కరెంటుకి మూడు కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు మేము అడుగుతున్నాం సిఐటిగా అయా ఏమి అభివృద్ధి చేసి అప్పయ్యారు కార్మికుల యొక్క కార్మికులకు ఇవ్వాల్సి ఉన్నటువంటి బకాయిల్ని ఇచ్చారా ఎన్నో సంవత్సరాలు పేర్కొని పోయినటువంటి అరియర్స్ని మీరు ఈ రోజుకి ఇవ్వలేదే మరి కార్మికులకి ఏనాడు సోప్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు అలాగే అలాగే వాళ్ళకి యూనిఫామ్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు నిన్నటికి నిన్న రైన్ కోట్ అని ఒకటి ఇచ్చారు సంకేతిత్తే తిరిగిపోయేటువంటి పరిస్థితుల్లో ఆ రైన్ కోట్ ఎవరి ప్రయోజనాలు కాపాడడం కోసం ఆ రైలు కోట్లు తెచ్చారని చెప్పి మేము చేయటివ్గా ప్రశ్నిస్తున్నాం అసలు ఇప్పుడు కానీ మనం మున్సిపాలిటీ ఆఫీసు లోనకెళ్లి పరిశీలిస్తే కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు ఇవ్వకుండా రెండు నెలల జీతాలు ఇవ్వాల్సి ఉంటే ఒక అరగంట ముందు ఒక నెల జీతం ఇచ్చారు మేము కార్మికుడి యొక్క అర్ధ ఆకలిని గురించి మీరు ఆలోచించినందుకు అభినందిస్తున్నాం అయితే కార్మికుడికి పూర్తిగా పొట్ట నిండాలనేది సిఐటిఓ అభిమతం వాళ్ళకి జీతాలు ఇవ్వండి మీరు ఎవరి కోసము చేసేటువంటి లిఫ్ట్ను ఆపండి ఆ లిఫ్ట్కి పెట్టేటువంటి ఖర్చులు తీసి మీరు ముందు కార్మికుడి యొక్క పొట్ట నింపి తర్వాతనే లిఫ్ట్ చేసుకోవాలని మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాం మేము సిఐటిగా హెచ్చరిస్తున్నాం కార్మికుల యొక్క పట్ట కొట్టడానికి మీ ప్రయత్నాలు ఆపకపోతే ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం యొక్క దోపిడీని మీరు నిలవరించకపోతే అధికారులు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి సిఐటిగా హెచ్చరిస్తూ మరొకసారి కార్మికులకు రావాల్సినటువంటి బకాయిల్ని వెంటనే చెల్లించాలా వాళ్ళకి అను వాళ్ళ నెల నెలా జీతాలు ఇవ్వాలని చెప్పి సిఐటిగా డిమాండ్ చేస్తున్నాం